वो नहीं ऊपर चले गया. ఆ నై నై నై, ఓ ఊపర్ నై, మేడ మీద చలే గయా. తర్వాత కరో టీకే. వీడిది నాకు అర్థం కాదు, నాది ఆడికి అర్థం కాదు. ఊపర్ చలేగా అంటే మీరు మరణించారనుకుంటున్నాడు, మేడ మీదకి వెళ్ళారని మేనేజ్ చేశాను.
ఆ ఉత్తరం ఏంటి? నేను చదువుతాను.
చదవరా.
My dear Subbarayudu అంటే నా ప్రేమైన సుబ్బారాయుడా, I am fine అంటే నేను ఫైన్ కడుతున్నాను, అపరాధ సుంకం కడుతున్నాను.
అపరాధ సుంకం కడుతున్నాడా? వాడేం తప్పు చేశాడు?
పూర్తిగా చదవలే మావయ్య. I am fine, I think you are also doing fine అంటే నువ్వు ఫైన్ కడుతున్నావా?
నేనెందుకు ఫైన్ కడతాను? నేనేమన్నా దొంగ కరెంటు వాడుతున్నానా, ఇంటి పని ఎక్కొట్టానా? వాడికి ఇంకా ఎగతాళి మాటలు పోలేదు.
నువ్వు సిటీ వస్తావని ఉత్తరం రాశావు కానీ రాలేదు. నెవర్ మైండ్ అంటే నీకు మైండ్ లేదు.
అంటే
నీకు మెదడు.
ఎంత చక్కగా అన్నావు ఏలు ముద్రదమని. నే ఏలు ముద్రదమనే నీ వల్లే కదా అందరినీ చదివించావు. నన్ను సర్కస్కి తీసుకుపోయి పల్టీలు కొట్టరా అన్నావు. కొడుతూనే ఉన్నా కోతుల ఇవాళ వరకు. వద్దు, మాట్లాడొద్దు.
అది కాదురా.
నాకు వచ్చే కోపం.
నా పేరా బోసడికే.
పేరడిగితే భోసుడి కనిపెడతావురా? ఆటోలు చేస్తా.
నా పేరు బోసండి, ఇంటి పేరు డీకే అండి. రెండు కలిపితే బోసడికే కాదేటండి.
దయచేసి ఎవరు ఏడవకండి. మీరు ఏడుస్తుంటే నాకు కూడా అమ్మా
అమ్మ అని కాదు, నాన్నగారని ఏడు.
నాన్నగారు,
అమ్మమ్మ తాతయ్య అని కూడా ఏడువు.
అమ్మమ్మ గారు, తాతయ్య గారు,
అలాగే పక్కింటి ఆంటీని తలుచుకుని ఏడు.
పక్కింటి ఆంటీ ఎందుకు అలా చెప్పేస్తున్నావు షిన్చాన్?